అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ వారాహిదేవి నమః. ధనుసు రాశి జాతకులు జూన్ మాసంలో పద్దెనిమిదవ తేదీన చాలా జాగ్రత్తగా ఉండండి. జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. ఏం జరగబోతుందో తెలియాలి అనుకుంటే వీడియోను పూర్తిగా చూడండి, మిస్ కాకుండా ఒంటరిగా వినండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకైతే వచ్చేద్దాం. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఈరోజు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ ఆ ఇద్దరి వ్యక్తుల వలన ఈ రోజున మీకు జరిగేది ఇదే. దీనిని ఎవరు కూడా మార్చలేరు. నుదుటి రాత రాసిన బ్రహ్మ కూడా మార్చలేరు. కనుక మీ యొక్క జీవితంలోనికి వారైతే వస్తారు. వారి గురించి చాలా బాగా తెలుసుకోవాలని చెప్పి మీరు తెలుసుకొని జాగ్రత్త కలిగి ఉండాలి. సహనం కలిగిన రాశి జాతకులు కనుక ఈ రాశి జాతకుల గురించి చెప్పుకోవచ్చు. చూడడానికి గంభీరంగా ఉంటారు. ఎంత గంభీరంగా కనిపించినా కూడా వారు చాలా మంచి మనసు కలవారు. ఇది దగ్గర నుంచి చూసిన వ్యక్తులకి అర్థమవుతుంది. ఓర్పు సహనం ఎంతగానో ఉంటుంది. ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని ధనుసు రాశి వారు కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం ఒక ప్రళయంగా చెప్పుకోవచ్చు. వీరి మీద వీరికి నమ్మకం అసలు ఉండదు. ఎందుకంటే ఎక్కువగా పక్క వాళ్ళని నమ్ముతూ ఉంటారు. ఎప్పుడూ కూడా వీళ్ళని వీరు తక్కువ చేసుకుంటూనే ఉంటారు. ఇది కుటుంబ సభ్యులు ఆపినా కూడా ఆగడం లేదు. చిన్నప్పటి నుంచి వీరికి ఈ తత్వం అలవాటైపోయింది. ఏదైనా ఒక పని చేసినా అందులోనే తప్పు ఉందేమో, నేను సవ్యంగా చేయలేకపోయానేమో, ఇంకా బాగా చేయాల్సిందేమో, నా వల్ల ఇది చేత కాదేమో, ఇలాంటి కొన్ని రకాల సందేహాలు అనుమానాలు వీరి చుట్టూ అయితే తిరుగుతూనే ఉంటాయి. ఏది చేద్దామనుకున్నా కూడా వెనక్కి లాగే ఆలోచనే ఇది. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడే మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్మితే మిమ్మల్ని మీరు మాత్రం నమ్ముకోకపోతే జరిగేది నష్టమే. ఈ రాశి వారు కొన్ని ఇబ్బందులు ఎందువల్ల ఎదుర్కోవడం జరుగుతుంది. ఏదైతే సాధించాలని చెప్పి అనుకుంటున్నారో అటువంటిది ముందుకైతే వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో పుట్టిన జాతకులకు ఈ రోజున జూన్ మాసంలో పద్దెనిమిదవ తేదీన మీకైతే కొన్ని మంచి రోజులైతే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలను ఇప్పటి వరకు కష్టాలను ఎదుర్కోవడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా చిన్న చిన్న చిరునవ్వుతోటే మీకున్న ఓర్పుతో సహనంతో ముందుకైతే సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్న ఎప్పుడు ఆ బాధను ఎవరికి కూడా చెప్పుకోలేదు. ఈ రాశి వారి ఇక నుంచి మీరు అనుకున్న విజయం సాధించి ముందుకు సాగుతారు. ఈ రోజున మీకు జరగబోయేటువంటి ఇబ్బంది పరిస్థితి శుభవార్తలమయంగా ఉండబోతుంది. ఖచ్చితంగా కూడా నూరు శాతం శుభవార్త వినబోతున్నారు. అది పెద్ద శుభవార్త వినబోతున్నారనే విషయం గుర్తుపెట్టుకోండి.
ఈ రోజున ముఖ్యంగా దైవారాధన చేయడం చాలా ముఖ్యమైన విషయం. ప్రతిరోజు దైవారాధన చేసుకుంటే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది, తోడు అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన వారు పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. ఎప్పుడు కూడా పక్క వాళ్ళ మాటే నమ్ముతూ ఉంటారు. మన మాట మనం ఎప్పుడు కూడా నమ్మము. ఇప్పటి నుంచి మీరు ఈ అలవాటు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రెండు ముఖ్యమైన విషయాలు, మిమ్మల్ని మీరు నమ్ముకోవడం, రెండవది దైవాన్ని గుడ్డిగా నమ్మడం. మనుషులని కాదండి మనం నమ్మాల్సింది, గుడ్డిగా నమ్మాల్సింది దైవాన్ని. మన కష్టాన్ని చెప్పుకోవాల్సింది దైవంతో, మన చింతలను చెప్పుకోవాల్సింది దైవంతో. మనుషులకు చెప్తే ఏ వేలెత్తి చూపించవచ్చు, చులకన చేసి మాట్లాడవచ్చు, వెనకాల వేరొక విధానంగా ఈ యొక్క విషయాలు ఎదుటి వారికి చెప్పవచ్చు. కానీ భగవంతుని ఎప్పుడైతే నమ్ముతామో, నమ్మడం ప్రారంభిస్తామో అనుకున్న వాటిలో విజయాలను తప్పకుండా సాధిస్తాం. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న వాటిలో విజయం సాధించాలి అంటే తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. ఎందుకంటే ఈ రోజులలో మనం అనుకుంటాము మనం బాగా లేము అని, మన పరిస్థితి బాగోలేదని. కానీ చాలామందిని చూస్తుంటాము, తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని చూడండి, వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బాగున్నామని కూడా చెప్పుకోవాలి. అలాగని ఎప్పుడు కూడా ఒకరితో పోల్చుకోవద్దు. ఎప్పుడు కూడా ఎవరి జీవితం ఎలా ఉండాలి అనేది అది భగవంతుడి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా దైవ నామస్మరణ అనేది మర్చిపోకుండా చక్కగా మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ సాగిపోవాలి. ఇంకొక తప్పు కూడా చేస్తున్నారు, డౌట్లోనే ఉండిపోవడం, మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనే సందేహాన్ని కూడా వ్యక్తం చేస్తూ మనసులో పెట్టుకుని సందేహాన్ని కూడా పనులు చేసుకుంటూ ఉంటారు. అలా చేయకూడదు. దేవుడు మనకి తోడు ఉన్నాడు అనుకొని ఒక అడుగు ముందుకు వేసి ఆ పనిని స్టార్ట్ చేయండి. ఈ విధంగా చేస్తే మాత్రం ఎన్నో రకాల ఇబ్బందులు అనేటివి ఎదుర్కోక మానిపోతుంది. అయితే ఇబ్బంది ఏదో విధానంగానైతే వస్తూ ఉంటుంది. అలా చేయకుండా ఒక అడుగు నమ్మకంతో వేస్తే ఇబ్బందులన్నీ పోతాయి, అంతా శుభం జరుగుతుంది. ఇక నుంచి నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. మిమ్మల్ని మీరు కూడా ఎక్కువగా నమ్ముకోవడం మొదలుపెట్టండి. ఎప్పుడైతే ఇలా ఈ యొక్క రెండు పనులు చేస్తారో మీ యొక్క సమయం స్టార్ట్ అవుతుంది. మీ యొక్క పనులన్నీ కూడా ఊహించని విధానంగా ముందుకెళ్తాయి. మీకు సంబంధించిన విషయాలు తల్లిదండ్రుల వద్ద మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర చెప్పుకోవద్దు. మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పుకోవడం వల్ల మీకు పనిలో ఈరోజు ఆటంకాలు కలగవచ్చు. ఆ పని పూర్తి అయ్యేంత వరకు కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు. మీరు చేసే పని జరగకుండా చేయడానికి ఈ రోజున శత్రువులు కాచుకొని కూర్చున్నారు, జాగ్రత్త. మీ శత్రువులు మీ యొక్క నాశనాన్ని మాత్రమే కోరుకుంటున్నారు. వారికి లాభం లేకపోయినా ఇలాగైతే చేస్తారు. మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని ఎవరికి కూడా చెప్పకుండా ఉండడం ఉత్తమం.
ఇప్పటి వరకు ఇలా సాగింది కానీ ఇక ముందు అంతా మీకు మంచి జరగబోతుందన్న విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ మాసంలో పద్దెనిమిదవ తేదీన ఒక నూరు శాతం కూడిన శుభవార్తలు అయితే మయంగా చెప్పుకోవ తప్పదు. ఆ శుభవార్త ఏమిటని చేసుకుంటే ఇక నుంచి మీకు కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టబోతున్నారు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడం ద్వారా మీరైతే ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి విజయాలు సాధించాలని చెప్పేసి ఆలోచిస్తున్నారో అవన్నీ కూడా పూర్తయిపోతాయి. ఇక మీరు ప్రతిదీ కూడా అనుకున్న విధానంగా జరుగుతుంది. అనుకున్న స్థానంలోకి వెళ్ళాలని, అలాగే అనుకున్న గమ్యానికి చేరుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాన్ని సాధించబోతున్నారు. నూతన ప్రారంభంలో వస్తువుల కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు. అవన్నీ కూడా ఈ రోజున మునుముందు రోజులలో జరుగుతాయని కూడా ఒక దృఢ నమ్మకం ఏర్పడుతుంది. అలాగే ఈ రాశి వారు నూతన ప్రారంభాలు మొదలుపెట్టగా ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో చెడగొట్టడానికి యత్నించేవారు ఉంటారు. మిమ్మల్ని ఇంకాస్త ముంచేయడానికి చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. కానీ మీరు మాత్రం పక్క వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా పనిలో నిమగ్నమైపోండి. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకుంటే, అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని ముందుకు వెళ్తే అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ రోజు నుంచి మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలు కాబోతున్నాయి. నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, నూతనంగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ కానివ్వండి, ఇలాంటి వాటి వల్ల మీరైతే ఏదైతే ఆర్థిక అభివృద్ధిని చూడబోతున్నారో ఏ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే దీనికి మీరు చేయాల్సిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. ఏమిటంటే మొదటిగా ఈ రోజున మీరు ఏమిటంటే శివాలయానికి వెళ్ళండి, పరమశివుడికి అభిషేకం చేయించుకోండి. తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోండి. మీకున్న దిష్టి దోషాలు అన్నీ కూడా ఏ పీడ లేకుండా తొలగిపోతాయి. మీ కష్టాలన్నీ దూరం అయిపోయి మీరు అనుకున్న వాటిల్లోనే విజయం సాధించి తీరుతారు. అలాగే ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. భయపడవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవమా అవహేళన చేస్తారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఎవరైతే తక్కువగా చేసి చూసారో ఇప్పుడు స్వయంగా వారే మిమ్మల్ని దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడించబోతున్నారు. కానీ ఇక్కడ మీరు చాలా జాగ్రత్త పడండి. ఎందుకంటే మీరు చాలా జాగ జాలి గుణం కలిగిన వారు. ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళండి. వాళ్ళని మీ లైఫ్ నుంచి బయటకి పడేయండి. మిమ్మల్ని వారు ఎంత క్షమాపణ కోరినా కూడా ఈరోజు క్షమించడానికి వీలు లేదు. ఎంత చేతులు జోడించినా కూడా ఇక జీవితంలోకి రానివ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ కూడా చేయొద్దు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే వారితోటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వారిని ఏ విధంగా గుర్తుపట్టాలి, మీ యొక్క జీవితంలోని ఈ రోజున జరగబోయే అద్భుతాలు ఏమిటి, ఆ గుడ్ న్యూస్లు మీకు ఏ ఏ రంగంలో బాగుంటున్నాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ రోజున ఈ రాశి జాతకులు అంతా మంచి జరుగుతుంది. మంచి చెడు ఏమిటి, మీ నుంచి ఎలాంటి జాగ్రత్తలు పొందాలి, మీరు మీ విషయాలు ఎలా ఎవరికి చెప్పకూడదు, మీ యొక్క విషయాల గురించి ఎవరితో కూడా చర్చించకూడదు. ఇకనైనా పర్సనల్స్ని షేర్ చేసుకోవడం ఆపేయండి. మీ యొక్క తల్లిదండ్రులను, జీవితం భాగస్వాములతో తప్ప ఎవరితో తప్ప ఏ విషయాలు చెప్పడం మానేయండి. ఆ ఇద్దరు వ్యక్తులను ఈ రోజున గమనిస్తే అర్థమవుతుంది. ఆ అవకాశం భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఒకవేళ ఆ మీకు తెలుసుకోకపోయినా కూడా ఇబ్బంది ఏమీ లేదండి. ఇక మీరు జాగ్రత్తగా వహించండి. ఎవరితో ఏ విధమైనటువంటి అతి మాటలు మాట్లాడకూడదు. అతి చనువు ఎవరితో కూడా తగదు మీకు. ఇంకా ఎవరితో ఏ విధమైన అతి చనువు ఎవరితో కూడా తగదు మీకు. అలాగే మీ విషయాల గురించి పదే పదే అడుగుతున్న వారితో దూరం జరగండి. మీకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్న వారితో దూరంగా జరిగిపోండి. అప్పుడే మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుంచి బయటకు తెచ్చుకున్న వారు అవుతారు. ఈ రాశి వారిని ఇప్పటిదాకా కూడా ఎవరైతే అవహేళన చేశారో, అసలు మీతో ఏది అయిపోయే పని కాదు అంటూ చులకనగా వేస్ట్ అని చేసి చూశారో, ఇప్పటిదాకా ఎవరైతే మీ నుంచి ఊరంతా కూడా చెడు ప్రచారం చేశారో, మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట కూడా మీరు దద్దమ్మలని, ఎందుకు పనికిరారని ఇప్పటి వరకు కూడా ఊహించి చెడుగా చెప్పారో మీ గురించి, వారందరూ మీకు ఏంటంటే తెలుసుకునే రోజులు మీకు చాలా త్వరగా రాబోతున్నాయి. భగవంతుడి అనుగ్రహం ఇదంతా ఉంది. ఉన్న చో కూర్చున్న చోటనే మీకు జీవితాన్ని మార్చేస్తాడు భగవంతుడు. మీకు అంది వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడం, పై స్థాయికి వెళ్ళడంలో అశ్రద్ధ వహించవద్దు. ఏదైనా భగవంతుడు రెండు మార్గాలను ఇస్తాడు, మంచి చెడు మార్గాలను. అందులో ఏది ఎంచుకుంటామో అదే మన జీవితం. దాని మీదనే మన జీవితం అయితే కుటుంబ జీవితం ఆధారపడి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు, చులకన చేసిన వారు, తప్పుగా మాట్లాడేవారని రియలైజ్ అయ్యే సమయంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క సమయంలో వారందరినీ నోరు మూసుకునేదాకా భగవంతుడు వారికి సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. వీరు వాళ్ళ నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక ఇక నుంచి మీ జాతకం మారిపోతుంది. ఈరోజు చాలా అంటే చాలా గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయి.
చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఎంతో కష్టపడిన ప్రతిఫలం రాకుండా ఉన్నదానికి చాలా బాధపడుతూ ఉండేవారు వీరు. కానీ ఇప్పుడైతే తప్పక ప్రతిఫలితం అయితే వస్తుంది. ప్రతి ఒక్కరూ నోరు మూయించడమే కాకుండా అవకాశాల విలువతోటి వాటిగా ఆర్థిక స్థిరత్వం కలిగించే ఎన్నో రకాలైన అవకాశాలు అయితే పొందుకోబోతున్నారు. ఆర్థిక పరంగా ఉన్న ఏ సమస్య అయినా సరే, కోర్టు సంబంధిత సమస్య కావచ్చు, లేకపోతే మీకు మీ యొక్క సోదరులకు సోదరీమణులకు సమస్య కావచ్చు, వ్యాపార భాగస్వాములకు మీకు ఉన్న సమస్య కావచ్చు, లేక ధనం ఇవ్వాల్సి ఉండి ఇవ్వకుండా మిమ్మల్ని విసిగిస్తున్న వేధిస్తున్న మీ యొక్క స్నేహితులు బంధువుల దగ్గర నుంచి ధనం పొందుకునే అవకాశం అయితే కను కావచ్చు. ఈ సమయంలో ఈ అవకాశాలు వస్తాయి. కానీ జాగ్రత్త తీసుకోండి. ప్రతి ఒక్క సక్సెస్ని పొందుకుంటారు. ఏమాత్రం కూడా భయపడాల్సిన పని లేదు. మీలో బద్ధకం లేదా లేజినెస్ మాత్రం తప్పక విడిచిపెట్టండి. అలాగే లేజినెస్తో ఏ పనినైనా సరే అవ్వదు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడే యాక్టివ్గా ఉండి పనులన్నీ కూడా చకచక చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులన్నీ వాటంతట అవే పూర్తి అవుతాయని అనుకోవద్దు. ఎంత కష్టపడ్డారో దాని గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలా చేస్తారు. ఇప్పుడు మీ బద్ధకాన్ని విడిచిపెట్టండి. కాబట్టి మీలో ఉన్న బద్ధకాన్ని విడిచిపెట్టండి. చక్కగా పనులు చేసుకుంటూ ప్రతిఫలితం ఆశించకుండా ముందుకు వెళ్ళండి. సమయాన్ని వృధా చేసుకోవద్దు. అప్పుడే విజయాలు వస్తాయి. మీకు బాగా క్లోజ్గా ఉన్న మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బాగా నమ్మిన వాళ్ళు కావచ్చు, లేదా వారి మున్పే మీ లైఫ్లో ఉన్నవారు కావచ్చు. మీకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇటువంటి వారు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీరు బాగా ఆర్థికంగా సెటిల్ అయ్యారు కదా అని ఇప్పుడు వాళ్ళు తిరిగి మీ దగ్గరకు రావడం స్టార్ట్ చేయొచ్చు. ఆర్థికంగా సెటిల్ అయ్యారు కదా అని ఇలాంటి పరిస్థితుల్లో వారు రావడాన్ని మీరు తిరిగి ఆహ్వానిస్తే వాళ్ళు మీ మీద ఇంకా కనికరం జాలి చూపించరు. అనుకున్నది చేసి మీ మళ్ళీ మీ మీద జీవితాన్ని నాశనం చేసే ప్రయత్నం అయితే చేస్తారు. వాళ్ళను చేరదీస్తే మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. డబ్బులు ఉన్నప్పుడు మనతో ఉండడం కాదండి, కష్టంలో ఉన్నప్పుడు మనతో ఉన్న వాళ్ళని మనతో ఉంచుకోవాలి. లేదంటే ఎలాంటి వారు ఉంటే కనుక చాలా ప్రమాదకరం. వాళ్ళు ఎవరు కూడా మీరు గమనించండి. ఇంకా రెండవ వ్యక్తి ఎవరో కాదు, మీరు రిలేటివ్స్లో ఉన్నారు. వారు మిమ్మల్ని చూసి ఓర్చుకోవడం లేదు. ఒకరు బాగుపడుతున్నారు అంటే వారిని చూసి ఓర్వలేని తనం మనుషులకి సాధారణం. వారు బంధువులే కావచ్చు, లేదా మీ యొక్క స్నేహితులే కావచ్చు. ఇది కలియుగం. ఈ యుగంలో బంధాలు, బాధ్యతలు, బరువులు, బాంధవ్యాలు ఉండవు, ఎవరు ఉండరు. మన తోబుట్టువులే మన విజయాన్ని చూసి బాధపడుతున్నారని. నిజంగా మీ కుటుంబం అంటే మీరు, మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ పిల్లలు.
ఇంతవరకు బయట వాళ్ళకి ఈ రోజుల్లో బంధుత్వం అనేది మీకు లేదు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఎదుగుదలను చూసి ఈర్ష్య పడుతున్నారు. లెక్కలో వేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎదుగుతున్నారంటే ఈర్ష్య వస్తుంది. వాళ్ళు ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతున్నా, పొగుడుతున్నట్టుగున్న అవసరానికి మీ వెనకాలే తిరుగుతున్నారు. అవసరం తీరిన తర్వాత వెనకాల గోతులు తీస్తారు. కాబట్టి మీ బంధువర్గంలోని ఆ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు, ఎలా చేశారనేది మీకే ఎరక. మీరే గమనించుకోండి. మన బంధువులు ఇంతకుముందు మనతో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, కష్టాల్లో ఉన్నప్పుడు మనకి సహాయం అందించింది ఎవరు, రియాక్ట్ అయింది ఎవరు, మన కష్టం వారి కష్టంగా భావించింది ఎవరు, అలాంటి వ్యక్తులను మనం గుర్తుంచుకొని మీరు మీతో పాటు ఉంచుకోండి. ఈ రోజున ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి రావడం పక్కగా జరుగుతుంది. కానీ వారి విషయంలో మీరు తీసుకున్న నిర్ణయమే మీ జీవితానికి ప్రథమ గెలుపు అవుతుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి జాతకులకు మీ నిత్యం శివారాధన చేసుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసుకోవడం మీకు మేలు కలగజేస్తుంది. అంత మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. ధనుసు రాశి వారికి దైవారాధన చేసుకున్న వారికి కంపల్సరీగా దైవం ఎప్పుడు తోడుగా ఉండి సమస్యల నుంచి బయటపడేసే మార్గాన్ని చూపిస్తుంది. ఇంతవరకు చూసేందుకు ధన్యవాదాలు.